Icon star Allu Arjun Pushpa 2లో romantic song కోసం రష్మికతో సెట్లో సందడి చేస్తున్నాడు. పుష్ప హిట్ కాబట్టి పుష్ప సీక్వెల్ పుష్ప 2 కూడా హిట్ అవడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్. కానీ ఓ ఇబ్బంది ఉంది. అది పుష్ప 2 మూవీతో కాదు. పుష్ప 2 మూవీకి కూడా ఏ ఇబ్బంది లేదు. ఏదైనా ఉంటే అది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కే. పాన్ ఇండియా లెవెల్లో కెరీర్ ఇంత బాగా దూసుకెళ్తుంటే అనవసరంగా ఎవరినో ఉద్ధరించే సాహసం చేస్తున్నాడంటున్నారు. గురూజీ కోసం తన కెరీర్ని, మాస్ ఇమేజ్ని రిస్క్లో పెడుతున్నాడు అంటున్నారు. ఇంతగా బన్నీ ఏం చేస్తున్నాడు? చాలా మందికి రిస్క్ అనుకున్నవి అల్లు అర్జున్కి కలిసొచ్చాయి. సో ఇది అలానే కలిసొస్తుందా? ఇంతకీ తను చేస్తున్న రిస్క్ ఏంటి? గురూజీ కథ ఏంటి? Take a look.
Trivikram Srinivasani ఇండస్ట్రీలో గురూజీ అని గౌరవంగా పిలుచుకుంటూ ఉంటారు. అయితే కొన్నేళ్లుగా ఈ గురూజీ గురి కుదరట్లేదు. అలవైకుంఠపురంలో మూవీ 2020లో అంటే కరోనా కంటే ముందొచ్చింది. ఐకాన్ స్టార్ ని 200 కోట్ల క్లబ్లో చేరేలా చేసింది. అలా తొలిసారి బన్నీ కెరీర్లో వసూళ్లతో డబుల్ సెంచరీ వచ్చేలా చేశాడు మాటల మాంత్రికుడు. అలాంటి తనకే దూరంగా పారిపోయే పరిస్థితి వచ్చిందా? నిజం చెప్పాలంటే పుష్పకి ముందు బన్నీ స్టైలిష్ స్టారే కావచ్చు, కానీ పుష్ప హిట్తో అల్లు అర్జున్ స్థాయి మారిపోయింది. పాన్ ఇండియా లెవెల్లో ఐకాన్ స్టార్గా మారిపోయాడు. పుష్ప 2తో ఈజీగా 1000 కోట్లు రాబట్టేస్తాడు అనేంతగా అంచనాలను పెంచేస్తున్నాడు. ఇక ఇలాంటి టైంలో మాటల మాంత్రికుడితో బన్నీ సినిమా అంటే నిజంగానే రిస్కే. ఎందుకంటే ఇప్పుడు త్రివిక్రమ్ మేకింగ్ మీద పెద్ద హీరోల్లో చాలా వరకు స్టార్స్కి అనుమానాలు ఉన్నాయంటున్నారు. మొన్నటికి మొన్న 4 ఏళ్ల గ్యాప్ తర్వాత త్రివిక్రమ్ తీసిన గుంటూరు కారం చూసి నాసి రకం స్క్రిప్ట్ అనేశారు. దీనికి ముందు man of the masses NTR కూడా త్రివిక్రమ్తో సినిమా ప్లాన్ చేసి మధ్యలోనే వద్దనుకుని బయటకు వచ్చేశాడు. ఇక రెబల్ స్టార్ కూడా కథ చెప్పిన త్రివిక్రమ్కి అక్కడ నో అన్న ఆన్సరే దక్కింది. సో ఎలా చూసినా త్రివిక్రమ్తో సినిమా అంటే చాలా వరకు పెద్ద హీరోలు సిద్ధంగా లేరట. మరి ఇలాంటి టైంలో బన్నీ తనతో సినిమా చేసి కెరీర్ని రిస్కులు పెడుతున్నాడా? ఈ డౌట్ సాధారణంగా ఎవరికైనా రావాలి. కానీ జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో అంటూ హ్యాట్రిక్ హిట్లు ఇచ్చిన డైరెక్టర్ అన్న కృతజ్ఞతగా ఆ కోణంలోనే బన్నీ ఇలా మాటల మాంత్రికుడికి ఛాన్స్ ఇచ్చాడేమో అని అంటున్నారు. మొన్నటి వరకు అట్లీతో సినిమా అని గురూజీతో రిస్క్ వద్దనుకున్న బన్నీ మళ్ళీ త్రివిక్రమ్కే ఛాన్స్ ఇవ్వడం అంటే రిస్క్ చేయడమే అన్న కామెంట్స్ పెరిగాయి.